కడప జిల్లా ఎర్రగుంట్ల మండలానికి దగ్గరగా ఉన్న నిడిజివి గ్రామంలోని ఈ చౌడేశ్వరి టెంపుల్కి వెళ్తున్నాం మనము. హండ్రెడ్ ఇయర్స్ కిందటి టెంపుల్ ఇదే చౌడేశ్వరి టెంపుల్. విశాలమైన ప్రాంగణం చుట్టూ చాలా పాత టెంపుల్ అన్నమాట. ఇక్కడ ఏదైనా సంకల్పం చేస్తే నెరవేరుతుంది అని ఇక్కడి ప్రజల నమ్మకము. ఈ అమ్మవారు నందలూరులో ఉన్న చౌడేశ్వరి అమ్మవారిలాగా ఆ ప్రతి అని అంటారనమాట. శిలాఫలకం మీద కూడా మీరు చూడొచ్చు. శిలాఫలకం చూపిస్తాను, అందులోని అక్షరాలు అనేవి సరిగా మాకు అర్థం కావడం లేదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో పెట్టండి. ఈ చౌడేశ్వరి మాత టెంపుల్కు బయట ఇట్లా విలా విశాలమైన ప్రాంగణం ఉంది. ఇక్కడనే దూరం నుండి వచ్చేవాళ్ళు ఇక్కడ వండుకొని భోంచేసుకొని విశ్రాంతి తీసుకొని వెళ్తూ ఉంటారు. అంటే అప్పటి కాలంలో అలా అన్నీ ఏర్పాటు చేసేవారు. అప్పటి పాత టెంపుల్ ఇది. శిలాఫలకం చూడండి, వీలుంటే దర్శించండి.